దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేద్దాం. వామపక్ష నాయకులు. ఈ నెల 12వ తేదీ జరగనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని మంగళవారం రోజు నెల్లూరు జిల్లా గూడూరులోని సిఐటియు కార్యాలయంలో మంగళవారం రోజు వామపక్ష పార్టీల నాయకులు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం గూడూరు పట్టణ ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య అధ్యక్షతన జరిగింది. నాయకులు మాట్లాడుతూ కార్మిక హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా చేపట్టిన ఈ సమ్మెలో అన్ని సంఘాల నాయకులు, కార్మికులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం సిఐటియు, అంగన్వాడీ, మున్సిపల్, ఏఐటియుసి, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు సమ్మె కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్లు ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. సిఐటియు పట్టణ అధ్యక్షులు పామంజి మణి, మున్సిపల్ సంఘం నాయకులు ధారా కోటేశ్వర్రావు, కేవీపీఎస్ నాయకులు ఏంబెటి చంద్రయ్య, ఏఐటియుసి అధ్యక్ష కార్యదర్శులు సివిఆర్ కుమార్, కె నారాయణ, సిఐటియు భవన నిర్మాణ సంఘం నాయకులు పుట్టా శంకరయ్య, ఎస్కే జిలానీ, అంగన్వాడీ అధ్యక్ష కార్యదర్శులు ఏ ఇంద్రావతి, బిఎస్ ప్రభావతి, సెక్టార్ లీడర్ పెంచలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మొత్తం కార్మిక చట్టాలని రద్దు చేసి పార్లమెంట్లో నాలుగు చట్టాలను పెడుతున్నారు. ఈ స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన చట్టాలని ఈ బీజేపీ గవర్నమెంట్ పార్లమెంట్లో పెట్టి నాశనం చేసింది. అందుకని 12వ తేదీ దేశవ్యాప్తంగా ఈ సమ్మె
వ్యాప్తంగా కేంద్ర యూనియన్ 12 యూనియన్లు కలిపి దేశవ్యాప్త సమ్మెను 12వ తేదీ, ఫిబ్రవరి 12వ తేదీ ప్రవేశపెట్టడం జరిగింది. కారణం, 29 కార్మిక చట్టాలని కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కాలరాసి నాలుగు కోడ్లుగా చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. అదీగాక బ్రిటిష్ కాలం తర్వాత నుంచి వాళ్ళు ఎప్పుడో కార్మికులు పోరాడి రక్తం చిందించి 8 గంటల పని విధానాన్ని తీసుకొని వస్తే, ఆ పని విధానానికి స్వస్తి చెప్పి ఈరోజు 12 గంటల పని విధానాన్ని, స్త్రీలకు కూడా రాత్రి షిఫ్ట్ అనేది ప్రవేశపెట్టడం, పసిపిల్లల్ని అంగన్వాడీ టీచర్లు.